నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం అనుమసముద్రం గ్రామంలో ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎమ్మెల్యేకి కోఆప్షన్ సభ్యులు సయ్యద్ సందాని బాషా ఘన స్వాగతం పలికారు. అనంతరం వీధుల్లో తిరుగుతూ ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి మాట్లాడుతూ జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలంతా జగన్మోహన్రెడ్డిని గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. ప్రజాదరణతో ఖచ్చితంగా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ఎన్నికల ప్రచారం హనుమసముద్రపేటలో జరుగుతూ ఉంది. మీరందరూ గమనించుంటారు, మంచి మధ్యాహ్నం ఎండలో ఒంటి గంటకి ఊరంతా ఎదురు చూసి జగనన్న తరఫున ఎవరు వస్తున్నారని చెప్పేసి ఎదురు చూసి వాళ్ళకి స్వాగతం పలుకుతూ మళ్ళీ ఎలక్షన్లో ఈ ఊర్లో రెండు వేల మెజార్టీ ఇస్తామని చెప్పి హామీ కూడా ఇస్తున్నారు. ఏంటంటే వాళ్ళు ఈరోజు మనం అందరూ చూడొచ్చు, ప్రతి ఊర్లో, ప్రతి వీధిలో, ప్రతి ఇంట్లో ఒక బలమైన మాట బయటకు వస్తాం. ఈసారి మాత్రం జగనన్న మన సీఎం కావాలని చెప్పి వాళ్ళు కోరుకుంటూ వాళ్ళ తరఫున, మన సీఎం తరఫున ఎవరైనా వాని వస్తే వాళ్ళ తరఫున ఎవరు నిలబడుతున్నారో వాళ్ళ ఘన స్వాగతం పలుకుతూ వాళ్ళ జీవితాలు, వాళ్ళ భవిష్యత్తు ఎవరు చేతులు పెట్టడం లేదు, వాళ్ళు డిసైడ్ అయిపోయారు. తప్పకుండా ఈ టీడీపీ వాళ్ళు కానీ వాళ్ళ కూటమి ఏ విధంగా చేసుకుంటుందో ఆ కూటమి ఓటమి తప్ప ఏమీ పనికి రాదని చెప్పేసి మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ఎంత డబ్బు ప్రభావం పెట్టినా కానీ, ఎన్ని నాయకులు కొనుక్కున్నా కానీ, ఎంత బెదిరింపులు చేసినా కానీ మాత్రం వాళ్ళు మర్చిపోయింది ఏంటంటే బలమంతా కాదు, డబ్బుతో కాదు, బలం అయితే రాజకీయాల్లో నూట డెబ్బై ఐదు స్థానాలు నూట డెబ్బై ఐదు స్థానాలు వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది. ఒక మేనిఫెస్టో ఇచ్చాం. ఆ మేనిఫెస్టో ప్రకారంగా ప్రతి పంచాయతీకి ఒక మేనిఫెస్టో తయారు చేస్తూ గ్రామ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి అంతా కలిపి నూ నాలుగు వందల ఇరవై కోట్లు, అదే కాకుండా హై లెవెల్ కెనాల్ అదొక ఏడు వందల యాభై కోట్లు, మన ఇండస్ట్రియల్ నారంపేటలో ఇండస్ట్రియల్ పార్క్ పెట్టున్నాం, అది రెండు ఫేజ్లు పనులు జరుగుతున్నాయి. పది ఇండస్ట్రీస్ కూడా ఆల్రెడీ శాంక్షన్ కూడా చేసేసాం. రాబోయే రోజుల్లో ఇంకా ఒక పెద్ద యాంకర్ ఇండస్ట్రీ తీసుకెళ్ళాలని ప్రయత్నం చేస్తాం. ఐదు వేల నుంచి పదివేల ఉద్యోగాలు ఆత్మకూరు యువకులందరికీ వచ్చేటట్టు మేము ప్రయత్నం చేసి ఈ మేనిఫెస్టోలో.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.